యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథాల గురించి మనం ఇంచుమించుగా ఒక నెల పదిహేను రోజులు, ఒక ఆరు వారాల నుంచి మనం మెడిటేట్ చేస్తూ ఉన్నామండి. మెడిటేట్ చేయటం అంటే చదవటం కాదు, స్టడీయింగ్ కాదు, రీడింగ్ కాదు. మెడిటేట్ చేయటం అంటే ధ్యానం చేస్తూ ఉన్నాము. నేను మీతో మనం చేసుకున్నానండి. యేసుక్రీస్తు ఒకటి ఒకటిలో యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. దేవుడు యేసుక్రీస్తుకు అనుగ్రహించినటువంటి ప్రత్యక్షత. కింద ఫుట్ నోట్స్లో చూస్తే ప్రకటన అనేటువంటి మాటని మనం ఇక్కడ చూస్తూ ఉన్నామండి. యేసుక్రీస్తు తన దాసులకు, మనం ఆయన దాసులమని మీతో నేను మనవి చేసుకున్నామండి. మత్తయి ఆరు ఇరవై నాలుగులో కూడా మీతో చెప్పాను. ఏంటంటే ఒకే దా యజమానుడికి ఇద్దరు దాసులు పని చేయలేరండి, పని చేయలేరు అనమాట అండి. ఒకే యజమానుడి కింద ఇద్దరు దాసులు ఉండలేరు అనే విషయం మనం నేర్చుకున్నామండి. అందుచేత తన దాసులకు అంటే మనం ఇక్కడ రెండు రెండు పార్టీలు అనమాట అండి. ఒకటి దేవుని పార్టీ, దేవుని టీము. రెండోది ఏంటంటే సాతాను, సాతాను యొక్క అనుచరులు, సాతాను యొక్క ఫ్రెండ్స్, సాతాను టీము. ఇద్దరికీ మనం దాసులుగా ఉండలేమండి, ఒక్కరికే మనం దాసులుగా ఉంటాం. ఇక్కడ ఏం చెప్తుందంటే తన దాసులు అంటే సాతానికి టీముకు సంబంధించినటువంటి వాళ్ళు కాదు అని మనం నేర్చుకున్నామండి. తర్వాత యోహాన్ గారు కూడా దాసులు అనేటువంటిది మూడో లైన్లో మనం నేర్చుకున్నామండి. తొమ్మిది అండి, ఇరవై రెండు తొమ్మిదిలో, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొను వానితోనూ సహదాసుడను, దేవునికే నమస్కారం చేయమని చెప్పాను. అంటే ఇక్కడ దేవదూత కూడా ఒక దేవునికి ఒక దాసుడిగా పనిచేస్తా ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నామండి. యేసుక్రీస్తు కూడా ఒక దాసుడిగా మనం ఆలోచన చేసేవాడు గతించినటువంటి కాలంలో.